మన జీవితంలో ఇంపార్టెంట్ ఫేజ్ ఏంటని మనం అడిగినప్పుడు మనందరికీ లభించే సమాధానం యవ్వనం. ఎందుకంటే మనం ఈ ఏజ్లో చేసే పనుల మీదే మన ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. నాకు కొంతమంది యువకులను ఇస్తే నేను ఈ భారతదేశాన్నే మార్చేస్తానని స్వామి వివేకానంద వారు అన్నారు. అంతటి శక్తి ఉన్న మనం నేడు చెడులో మునిగిపోయాం. అసలు మన దైవం మనం యూత్గా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలని ఆదేశిస్తుందో ఒకసారి పరిశీలిద్దాం. భగవద్గీతలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, తనను తాను ఉద్ధరించుకున్న వాళ్ళను మనసు అధోగతి పొందకూడదు. బైబిల్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, యవ్వనమును బట్టి నిన్నెవరూ తక్కువ చేయకూడదు, నీ మాటలోను ప్రవర్తనలోను విశ్వాసుల మాదిరిగా ఉండండి. మన శాస్త్రాలు ఒకే విధానాన్ని తెలియజేస్తున్నాయి. మనకి యవ్వనంలో ఎన్నో అట్రాక్షన్స్ ఉంటాయి, అప్పుడు మనం మనల్ని సంస్కరించుకోవాలి. అండ్ అలాగే మన మాట బిహేవియర్ అనేది ఎలా ఉండాలంటే దేవుని నమ్మిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారో అదే విధంగా ఉండాలి. అసలు ఇలా ఉండడం వల్ల మనకి యూజ్ ఏంటంటే ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వారు విశ్వసించిన కొందరు యువకులు వారికి మేము మార్గం చూపాము. అంటే దేవుడు అక్కడ డైరెక్ట్గా తెలియజేస్తున్నాడు, ఎప్పుడైతే మనం ఆ దే దేవుణ్ణి నమ్ముతామో ఆ విధంగా ఆ దేవుని నమ్మిన వారిగా ఉంటామో ఆ దేవుడే మనకు మార్గాన్ని చూపిస్తాడు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే మన మీద మన ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనం ఏ విధంగా ఉంటామో మన ఫ్యూచర్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మన జీవితాన్ని ధర్మశాస్త్రంలో దేవుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా గడుపుదాం.